ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో యాక్చువల్గా ఈ చాప్టర్ స్కిప్ చేద్దాంలే అనుకున్నా టైటిల్ చూసి, అధ్యాయానికి సంబంధించి. బట్ కొంచెం చదవగానే దేవుడు అసలు ఇదే చాలా ఇంపార్టెంట్ ఇదే అనిపించింది. ఏంటి? మరణించినప్పుడు, మరణించిన తర్వాత బాడీ సంగతి ఏంటి, మరణించిన తర్వాత ఆత్మ అన్నది ఏంటి, యముడి యొక్క దర్శనం ఎలా, యముడి దాకా వెళ్ళే దారిలో ఆ నలుగురు సినిమాలా కానీ ఆ మనిషితో యమదూతలు ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడుతుంటారు, ఏమేమి గుర్తు చేస్తుంటారు, ఏంటి అవి, 6 పిండాల ప్రయోజనం ఇది మరి ఇన్డెప్త్ వెళ్తే మనకు తెలిసిద్దేమో. శవదాహ వీధి, శవదాహ వీధి is nothing but దహనం చేయటం అనుకుంటా. అది 11 నుండి 13 దాకా కృత్యాలు. సో ఇవన్నీ అన్నారు. సో కంటిన్యూ చేద్దాం. గరుత్మంతుడు అడుగుతూ ఉన్నాడు, హే భగవాన్, మృత్యు ఆసన్నమైనప్పుడు వ్యక్తి మరణించిన వెంటనే చేయవలసినటువంటి కర్మలను వివరంగా వినాలని ఉంది నాకు. సో మరణించిన తర్వాత అసలు ఏమేం చేయాలి, ఏంటి, నాకు వినాలని ఉందయ్యా, కరుణించండి ప్రార్థించిన గరుత్మంతుడు విష్ణువు ఇలా అన్నాడు. జీవాత్మ తన కర్మ భోగ కారణవశాన తన వర్తమాన శరీరాన్ని వీడిపోతున్నప్పుడు, ఇది దేహం, ఇందులో ఒక ఆత్మ అనేది ఉంది, అది నిజం. ఈ దేహం కూడా నిజమే, కానీ ఏదో ఒక రోజు ఈ దేహం మట్టిలో కలవాల్సిందే, లేదా కాలిస్తే గాలిలో ఐక్యం చెందాల్సిందే. బట్ ఆత్మ అనేది ఉంది, అది పర్మనెంట్. సో జీవాత్మ తనకి జన్మలో ఇచ్చినటువంటి పని ఏదైతే ఉందో అయిపోయింది. అప్పుడు ఏం చేసిద్ది? ప్రజెంట్ ఉన్నటువంటి శరీరం మరలా నెక్స్ట్ ఇయర్ అని వస్తుంది, మరలా వచ్చే జన్మలో ఇంకొక శరీరంలో ఆత్మ ప్రవేశించింది. కాబట్టి ఇప్పుడు వర్తమాన శరీరం, ప్రస్తుతం ఉన్నటువంటి శరీరం దాన్ని వీడిపోతున్నప్పుడు ఆ వ్యక్తిని, అంటే ఇన్ the sense ఇంకా శవాన్ని పేడతో బాగా అలికినటువంటి భూమిపై, పేడతో పేడను అలికేసిన భూమిని దానిపై తిలలు అంటే నువ్వులు, కుశాసనాన్ని అంటే గడ్డి పరకలతో ఒక ఆసనంలాగా చేసి పరిచి దానిపై పరుండబెట్టాలి. నోటిలో బంగారాన్ని పెట్టి సమీపంలో తులసి మొక్క, సాలగ్రామ శిలలను, సాలగ్రామ శిలలు అంటే తెలుసు కదా అవి, వాటిని తెచ్చిపెట్టాలి. ఆ వ్యక్తి మృత్యువును వీలైనంత వరకు ముక్తిదాయకం చేయడానికి ఒక పద్ధతిలో సూక్తాలను పఠిస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక మనిషి మరణించిన తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు చేసే కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. ఆ తర్వాత జంగమ దేవరని కొంతమంది పిలుస్తారు, కొంతమంది బ్రాహ్మణుని పిలుస్తారు, ఇలా ఉంటుంది అనమాట. అంటే వారి యొక్క ఆచార వ్యవహారాలను బట్టి ఎవరిని పిలవాలి ఏంటి అనేది వాళ్ళ పూర్వీకులు చెప్పేది వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. అలా వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారు, ఈ మరణం అన్నది ఏదైతే ఉందో అతను చనిపోయాడు, కానీ అది ఏడుపులతో పెడబులతో ఉండేటట్టు కాకుండా, అండ్ జరిగింది ఏదో జరిగింది అంతా మంచికే అన్నట్టు, ఎంత మంచికే ఏడవద్దు అని అలా చెప్పటం కాదు. మరలా ఆ మరణం అన్నది ఏదైతే ఉందో ముక్తిదాయకం. వచ్చాడు, ఈ జన్మలో తను చేయాల్సింది చేశాడు, ముక్తి ఇంకా మోక్షం కలిగింది, ఇంక వెళ్తున్నాడు అన్నట్టుగా ఆ వేలో శ్లోకాలను చదువుతూ ఉండాలి, సూక్తాలను పఠిస్తూ ఉండాలి. తర్వాత చిన్న చిన్న బంగారు రేకులని మరణించిన యొక్క వ్యక్తి ముఖంపై, చిన్న చిన్న బంగారు రేకులు మరణించిన వ్యక్తి ముఖంపై, ముక్కు ఇరు కన్నాలలో, ముక్కు రెండు ద్వారాలలో, కన్నులపై, చెవులపై, లింగంపై, that means పురుషుడు కనుక ఏంటంటే బాటమ్ పెనిస్, అక్కడ కూడా అంటించాలట. ఏంటి? చిన్న చిన్న బంగారు రేకులని. రెండు చేతులలోనూ కంఠం పైభాగాన, రెండు చేతులలో కంఠం పైభాగాన తులసి దళాలను ఉంచాలి. యాక్చువల్గా శవానికి సంబంధించి చెప్తున్నాను, నాకు ఫ్లోలో తెలియకుండా చేతులు ఎక్కడ పెట్టాలి ఏంటనేది వెళ్ళిపోబోతూ ఉన్నాయి, కొంచెం వైబ్రేషన్స్ తేడాగా ఉన్నాయి అని చెప్పేసి నార్మల్ చెప్తున్నాను, ఓకేనా? సో రెండు చేతులలో కంఠం పైభాగాన తులసి దళాలు అంటే తులసి ఆకులు ఉంటాయి కదా, లైక్ వాటిని ఉంచాలి. శవాన్ని రెండు వస్త్రాలలో చుట్టాలి. శవాన్ని ఒక వస్త్రం కాదు, రెండు వస్త్రాల్లో చుట్టాలి. అలా చుట్టిన తర్వాత కుంకుమతో అక్షతలను పూజించాలి. కుంకుమతో అక్షతలతో పూజించాలి. కుంకుమ, పసుపు కుంకుమ అంటారు చూసారా, అలా ఇక్కడ వచ్చేసరికి కుంకుమతో అక్షతలు అంటున్నారు. మామూలుగా పసుపుతో అక్షతలు చేస్తారు, ఇక్కడ కుంకుమతో అక్షతలు చేయాలట. అలా పూజించాలి. తర్వాత పూలమాలతో అతను అలంకరించాలి. చనిపోయిన వారు పూలమాల వేస్తారు కదా, అలా ఇక్కడ. అప్పుడు పుత్రులు, కొడుకులు, బంధు బాంధవులు, చుట్టాలు అంతా కలిసి ఆ శవాన్ని పుత్రులు భుజంపై పెట్టుకుని, పుత్రులు కొడుకులు కనుక లేనట్టయితే వాళ్ళ ఇంటి పేరు గల వాళ్ళు, బంధువులు, వాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, తర్వాత మాట్లాడదాం. కానీ అదే మన మనుషులు అనుకున్న వాళ్ళు అంటారు, మోయటం నలుగురు చాలండి. ఆ నలుగురు వచ్చి భుజంపై పెట్టుకుని మోస్తుండగా పురజనులతో అంటే ఆ నగరంలో ఉన్నటువంటి జనాలతో కలిసి రెండవ ద్వారం గుండా బయటకు కొని వచ్చి శ్మశానం వైపు సాగిపోవాలి. వాస్తవానికి ఒక ఇంటికి రెండు ద్వారాలు ఉంటాయి ఎప్పుడు కూడా. అలా రెగ్యులర్గా వచ్చే ద్వారం ఇంకొక ద్వారం ద్వారా బయటికి తీసుకువెళ్ళాలి అంటున్నారు. తర్వాత అక్కడే సో ఏం చేశారు, బయటికి తెచ్చి శ్మశానం వైపుగా తీసుకెళ్తున్నారు. ఆ శ్మశానం కూడా ఎలాగా, చాలా ఊళ్ళలో ఉత్తరం సైడ్ శ్మశానం ఉంటుంది. ఇక్కడ కొడుకులు తూర్పు వైపు కానీ ఉత్తరాభిముఖంగా కానీ, సో ఉత్తరం వైపు చిత్తు లేదు, శ్మశానం లేదనుకోండి, తూర్పు వైపు కూడా ఓకేనట. ఫస్ట్ టైం వింటున్నా. సో ఉత్తరం వైపు కానీ తూర్పున వైపు కానీ పెట్టి చితిని నిర్మించి అందులో చందనం అంటే ఏంటి, గంధపు ఉంటే కదా అవి ఇలా చెప్పాలి, గంధపు కట్టెలు అంటారు కదా, లైక్ అండి. ఓకే, తులసి పలసాది కర్రలను వేలు, తులసి కర్రలు, చందన కర్రలు, పలసాది ఐడియా లేదు ఎవరైనా చెప్పండి, ఓకేనా. ఆ కర్రలను ఆ చితిలో పేర్చాలి. సో ఆ తర్వాత ఇంక తగలబెడతాం ఉన్నది. రిమైనింగ్ మనం రేపు కంటిన్యూ చేద్దాం.